Nellore rural నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఐదవ డివిజన్ బుజబుజ నెల్లూరులోని శ్మశాన వాటికలో పది లక్షల రూపాయలతో నిర్మించిన కర్మక్రతువుల భవనాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. మరో పది లక్షల రూపాయలతో ప్రహరీ గోడకు శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాలలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడా లేకుండా శ్మశాన వాటికలు, కబరస్థాన్, సమాధుల తోటలలో ప్రజలకు కనీసపాటి వసతుల కల్పనకు శక్తి మేర కృషి చేశానని అన్నారు. పదివేల మందికి మేలు చేసే విధంగా కర్మక్రతువుల భవనం నిర్మించామని వెల్లడించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం బుజబుజ నెల్లూరు పదివేల మందికి పైగా జనాభా ఉండే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ గ్రామవాసులకి, హిందూ సోదరులకి కర్మకర్తుల భవనం లేక అనేక సంవత్సరాలుగా కర్మకర్తులు చేసుకోవాలంటే ఇబ్బందులు పడే పరిస్థితి. ఈ కర్మకర్తుల భవనం చుట్టూ మరో పది లక్షల రూపాయలతో నగర కార్పొరేషన్ నిధులతో ప్రహరీ గోడ, ఎందుకంటే కర్మకర్తల భవనం ఉంటుంది, భవనం చుట్టూ ఖాళీ స్థలం ఉంటుంది కాబట్టి ఆ యొక్క ప్రహరీ గోడ మొత్తం కూడా ఏర్పాటు చేసుకోవాలని ఆ ప్రహరీ గోడకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. నా దృష్టిలో శ్మశాన వాటికలు, కర్మకర్తల భవనాలు మన పూర్వీకులు శాశ్వతంగా నివాసం ఉండే ప్రాంతాలు. ఏదో ఒకరోజు మనమందరం కూడా ఆ శ్మశాన వాటికల్లో శాశ్వతంగా విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. అందుకే ఆ యొక్క శ్మశాన వాటికలు బాగా ఉండాలా, కనీసపాటి వసతులు ఉండాల ఆలోచనతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పదకొండేళ్లుగా తొలిసారి, రెండోసారి, మూడోసారి, మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి ఈ యొక్క పదకొండు సంవత్సరాల్లో కూడా అనేక రకాల దృష్టి సారించి సామాజిక సేవా నిధులతో, ప్రభుత్వ సహకారంతో, దాతల సహకారంతో, సొంత నిధులతో అనేక ప్రాంతాల్లో ఆ యొక్క శ్మశాన వాటికల్ని ప్రజలకు మేలు చేసేటట్టు, ప్రజలకు కనీసపాటి వసతులు ఉండేటట్టు నిర్మించడం జరిగింది. ముస్లిం సోదరులకి పొదలకూరు రోడ్లో ఒక మంచి కబరస్థానం ఉండాలని పొదలకూరు రోడ్లో ముస్లిం సోదరులకి కబరస్థాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఒక్క కబరస్థానే కాకుండా మరో పక్క ఎన్సీసీ కాలనీలో మరో కబరస్థానం అభివృద్ధి చెందా చేయాలని చెప్పని గతంలో అభివృద్ధి చేసాం. ఇప్పుడు ఇంకా అభివృద్ధి చేయాలని దానికోసం కూడా నిధులు కేటాయించి ఉన్నాం. ఆ త్వరలో పనులు ప్రారంభిస్తాం. అదేవిధంగా క్రిస్టియన్ సోదరులు ఏదైతే సమాధుల తోట మన ఆ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అనేక రకాల కష్ట నష్టాలకు ఓర్చి ఆ సమాధుల తోటని నిర్మించుకున్నాం. అంటే హిందూ, ముస్లిం, క్రైస్తవ తేడా లేకుండా అన్ని మతాలకు కూడా ఈ యొక్క శ్మశాన వాటికలు, కబరస్థాన్లు, ఆ యొక్క సమాధుల తోటలు నా శక్తి మేర మంచిగా తీర్చిదిద్దేదానికి నిరంతరం కృషి చేస్తానని చెప్పిన మాట ఇస్తున్నాను.
ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జెన్ని రమణయ్య, కార్పొరేటర్ బద్దేపూడి నరసింహగిరి, డివిజన్ అధ్యక్షులు బైనబోయిన శేషు యాదవ్, టీడీపీ నాయకులు మాతంగి కృష్ణ, బ్రహ్మారెడ్డి, నగళ్ల రాము, దొడ్డక రమేష్, హరినాయుడు తదితరులు పాల్గొన్నారు.